బెల్లంపల్లి ప్రవీణ్ సిస్టర్ షారోన్ చేసే మొత్తం ఫ్రాడే అంటారు, మోసం.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్
అదే నీ వాక్యపరంగా ఏదైనా సబ్జెక్ట్ ఉందంటారా మీకు తెలిసినంత వరకు?
sir. ఇప్పుడు ఒకటి సార్, అతను సుమారుగా ఎన్నాళ్ళుగా ఉన్నాడు, కొన్ని సంవత్సరాలుగా అయితే ఉన్నాడు.
అవును.
సో కొన్ని సంవత్సరాల్లో చెప్పి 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 ఎక్కే ఉంటుంది వాక్యం, అంతకుముందు తెలిసి ఉండకపోవచ్చు. కానీ వచ్చేటటువంటి ఆ బుద్ధిహీనులకి కనీస అవగాహన లేకపోవడం, ప్రక్షాళన లేకపోవడం చాలా విచారకరమైన విషయం.
అమ్మ తేజ గారు ఏం చేస్తారంటే మధ్యలో ఎవరో ఒక పేరు పెట్టి పిన్ చేసి పిలిచి నాకు దేవుడు నీ పేరు పెట్టి పిలుస్తున్నాడు, నీ కష్టాలు పోతాయని చెప్పేసి అంటాడు. మరి అమ్మ తేజ గురించి మీరేమంటారు?
ఒకటే ఒకటి చెప్తాను సార్, స్వస్థతలు లేవు అనడం సమంజసం కాదు, కానీ వీళ్ళ చేతుల స్వస్థతలు జరుగుతున్నాయి అనేది అబద్ధం అంటాను నన్ను.
ఓకే, ఇప్పుడు అమ్మ తేజ కూడా ఫ్రాడే.
Hundred percent.
రెండు లక్షల మంది పాస్టర్లు పాస్టర్ల బిహేవియర్ చేసి చాలా మంది చర్చిలు మానేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును,
వాళ్ళకి సరైన పాస్టర్ అంటే ఎవరు?
వాళ్ళలో నేను ఒకటి కదండి, వాళ్ళలో నేను ఒకటే కదా.
వాళ్ళలో మీరు కూడా ఒకరు.
అసలు నేను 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 ఏం చర్చికి వెళ్ళట్లా, రామేశ్వరం పోయినా శనేశ్వరం పోవట్లేదు అన్న సామెతలో ఉంది నా పరిస్థితి.
ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు ఏ చర్చికి వెళ్తున్నారు? ఈ చర్చికి వెళ్ళట్లేదు.
సో ఎక్కడికి వెళ్ళినా ఈ అంటే ఈ దొంగలు వాక్య పరిజ్ఞానం లేదు, తర్వాత క్యారెక్టర్ లేదు, యథార్థత లేదు, నీతి లేదు, ధనాపేక్ష, మోసం, అబద్ధాలు.
ఓకే, ఓకే, మీరు ఐదు చర్చిలకు వెళ్ళారు, ఐదు చర్చిలకు కూడా ఇలాగే జరిగింది.
Yes, Most recent మన ఇక్కడ తుర్కింజా
okay, right. మీరు ఏ విధంగా మోసపోయారు ఒక్కొక్క చర్చిలో ఒక్కొక్క
సార్. ఎట్లా అంటే న్యాచురల్గా స్వర్గీయ క్రీస్తు సాక్షి ప్రవీణ్ పగడాల గారే కానీ
హతసాక్షి అనగాకండి సార్, ఆయన యాక్సిడెంట్గా చనిపోతే హతసాక్షి ఎందుకు అంటున్నారు?
ఇక్కడ ఒకటి సార్, ఇప్పుడు we don't have conclusive proofs of evidence.
మరి కంక్లూజన్ లేనప్పుడు కాన్ఫిడెన్స్గా మీరు హతసాక్షిని ఎలా చెప్తున్నారు?
See, let me tell you, ఆయన నేను సుమారుగా ఒక ఆరేడు సంవత్సరాలు అంటే వ్యక్తిగతంగా తెలియదు, మాకు ఎటువంటి పరిచయం లేదు. బట్ ఆయన సేవలే కానీ ఆయన వీడియోస్, ముఖ్యంగా చెప్పాలంటే ఆయన debates, at the same time ఆయన he's a motivational speaker, he's also business man, he's got some I T company I think. So ఇవన్నీ చూసుకొని then again the way he behaves, the way he talks, his knowledge, you know his faculty, ఇవన్నీ పరిగణలోకి తీసుకుంటే హీఈస్ హార్మ్లెస్ మ్యాన్. ఆయనకి అంటే చూడండి, ఇప్పుడు తాగే తాగాడు, ఇక్కడ తాగాడు, బాటిల్ కొన్నాడు, వెళ్ళాడు, అక్కడ కూర్చున్నాడు, రెస్ట్ తీసుకున్నాడు, ఎక్కడో పార్క్ పక్కన రోడ్డు పక్కన పడుకున్నాడు, మళ్ళీ స్టార్ట్ అయ్యాడు, మళ్ళీ షాప్లోకి వెళ్ళాడు.
అంటే మీరు వ్యక్తిగతంగా
ఇవన్నీ it's all absolutely nonsense, it's all fabricated to ఆయన ఆయనని ఏంటంటే బదనాం చేయడానికి తప్ప, కేసుని తప్పుదో పట్టించడానికి, అండర్మైన్ చేయడానికి తప్ప వేరే ఎటువంటి కారణాలు నాకేం కనిపించట్లా. But he's not an alcoholic, besides he's a God fearing man.
సరే, ఇప్పుడు నేనేమంటున్నానంటే
So అది అంటే అంటే ఒకటి సార్, ఇప్పుడు అది యాక్సిడెంట్ కానే కాదు సార్. ఓకే, తాగి పడిపోవడం, ఓకే, ఎందుకంటే పోస్ట్ మార్టం రిపోర్ట్స్ వస్తే కానీ మనం కంక్లూసివ్గా మనం మాట్లాడడం చెప్పుకుంటా.
ఒక మాట సార్, ఒక ఒక మాట ఒక మాట Point one, post mortem report ఎప్పుడు వచ్చేసింది. పోస్ట్ మార్టం చేసేటప్పుడు కూడా వాళ్ళ మిస్సెస్ వాళ్ళ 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 ముందే జరిగింది.
ఓకే
వాళ్ళందరికీ మ్యాటర్ ముందే తెలుసు. పోలీసులు ఎందుకు చెప్పట్లేదంటే వ్యక్తికి రెస్పెక్ట్ ఇచ్చారు. అతనికి సీసీ అతను ఎక్కడెక్కడైతే ఫోన్ పేలు చేశారో ఆ ఫోన్ పేలు మొత్తం చెక్ చేస్తే ఎల్బీ నగర్ దగ్గర, కోదాడ దగ్గర రెండు వైన్ షాప్లలో కనపడింది. ఆ టైం ప్రకారము అక్కడ వాళ్ళు సీసీ కెమెరాలు చెక్ చేస్తే మనము కొన్ని వీడియోస్ బయటకు వచ్చేసాయి.
ఓకే
తర్వాత వచ్చేసి అతను ఎవరైతే అమ్ముతున్నారో అతను ఆల్రెడీ ఇతను ప్రవీణ్ పగడాల అని చెప్పేసి గుర్తుపట్టేసి ఆయన షాపులో అమ్మే వ్యక్తి చెప్పాడు స్వయంగా, ఇక్కడ ప్రవీణ్ పగడాలండి, అతను మా దగ్గరకు వచ్చాడు, తీసుకున్నాడు, తొమ్మిది వందల యాభై రూపాయలు కూడా బిల్ అయింది, ఇదిగోండి ఫోన్ పే, పోలీసు వాళ్ళు నా దగ్గరికి వచ్చారు, ఈ స్క్రీన్ షాట్లు సీసీ కెమెరాలు తీసుకెళ్ళాలని చెప్పి చెప్పారు.
ఓకే ఓకే
తర్వాత అతను రోడ్డు మీద ట్రాఫిక్ పోలీసులు కూడా నీ సిచ్యువేషన్ బాగాలేదు, నువ్వు డ్రైవ్ చేయొద్దు, కండిషన్ చేయొద్దు అని చెప్పారు.
కంటిన్యూ చేయొద్దు, జర్నీ కంటిన్యూ చేయొద్దు, అయిపోయి చెప్పేసినా కూడా వినకుండా వెళ్ళిపోయాడని చెప్పేసి.
అతనికి ఓవర్ కాన్ఫిడెన్స్, తర్వాత ఇంట్లో జరిగినటువంటి కొన్ని పరిస్థితుల కారణాల వల్ల కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి జరిగింది. ఇది ఎవరి ప్రమే, ఇతను ఎప్పుడైనా కూడా ఒంటరిగా వెళ్ళేవారు అనమాట. మాకు ప్రవీణ్ పగడాల గారు అంటే ఇష్టం. ఎందుకు అంటే మాకు కావాల్సింది ఏంటంటే మీలాగా మాతో పాటు ఎదురుగా కూర్చొని మంచిగా హెల్దీ డిస్కషన్స్ జరగాలి. ఆ హెల్దీ హెల్దీ డిస్కషన్స్ మాతో కల్వ సతీష్ వస్తారా? పోనీ ఏ పాస్టర్లు వస్తారు చెప్పండి?
ఆయన ఎవరితో ఎవరితో రాడు ఆయన.
ఎవరితో రాడు? పోనీ కల్వ సతీష్ కాదు.
జాన్ పాల్ గారు very rational and very reasonable person sir.
okay, John, అదే అదే నేను చెప్తున్నాము, ఇంతమంది పాస్టర్లలో మాతో పాటు అదే ఇంతమంది పాస్టర్లలో మాతో పాటు వచ్చి కూర్చొని డిబేట్ చేయగలిగిన వాళ్ళు మొత్తం మనం లిస్ట్ చెక్ చేస్తే ఒక ఐదు నుంచి పది మంది కూడా లేరు పాస్టర్.
ఆయన ఆయన ఒక్క సఫిస్టికేటెడ్ డిబేటర్ ఆయన. అవును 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 రారు.
మిగతా వాళ్ళందరూ రారు రారు అలా మాతో రావచ్చి డిస్కషన్ రకరకాల కారణాలు.
ఏముంది ఏముంది గుట్టు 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 రట్టవద్దని ఇప్పుడు మీరు అడిగే మీరు అంటే కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు అడిగే ప్రశ్నలకి వాళ్ళ దగ్గర సమాధానం ఉండదు.
ఎందుకంటే ఈ దేశాన్ని కరుణాకర్ సుగ్గున గారు, విపి రెడ్డి గారు చేసిన డిబేట్ తోటి మొత్తం ఒక్కసారిగా తెలుగు రెండు రాష్ట్రాలు అట్టుడిగిపోయినాయి.
మీరు అడిగే ప్రశ్నలకి వాళ్ళ దగ్గర సమాధానం ఉండదు.
ఎంతో మంది హైందవులు నిజాలు ఎంతో మంది అది అది వేరే లెవెల్ అయిపోయింది. సో ఈ డిబేట్లు జరిగితే విపి రెడ్డి గారు
ఇప్పుడు విజయప్రసాద్ రెడ్డి గారు మీరు మాట్లాడేది ఆయన ఆయన అదే విజయప్రసాద్ రెడ్డి, భీమవరం రాజమండ్రి ఆయన, రాజమండ్రి విజయప్రసాద్ రెడ్డి షిఫ్ట్ అయ్యాడు సార్.
లేదు, ఇక్కడ హైదరాబాదే, ఇప్పుడు హైదరాబాద్ షిఫ్ట్ అయినట్టున్నారు.
ఆయనకి సబ్జెక్ట్ లేదు సార్. అంటే ఆయన సబ్జెక్టు ఇప్పుడు జాన్ పాల్ గారు లాంటి వాళ్ళకి ఉన్న దాంట్లో ఒక సిక్స్టీ పర్సెంట్ ఉన్న గొప్పే,
అంటే విపి రెడ్డి సబ్జెక్టే లేదు.
ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ వరకు ఒక
మీ మీ ఇప్పుడు నా డౌట్ ఏంటంటే సార్, మీరు కల్వ సతీష్ అట్లా అన్నారు, మిలియన్లో సబ్స్క్రైబర్స్ ఉన్నారు, లక్షల్లో వస్తున్నారు. విపి రెడ్డి గారు కూడా ఏడు లక్షలు ఎనిమిది లక్షల ఫాలోవర్స్, లక్షలాది మంది చర్చిగా ఆయనకు వస్తున్నారు, సభలు పెడితే లక్షలాది మంది జనాలు ఖచ్చితంగా వస్తున్నారు. మరి వాళ్ళ సబ్జెక్ట్ లేదా, వాళ్ళు అంతమంది ఎట్లా వెళ్తారు?
సార్ విజయప్రసాద్ రెడ్డి గారి దగ్గర ఒక కైండ్ ఆఫ్ చామ్ ఉంది. Okay, appeal, he's got good personality, walk చాతుర్యం ఉంది. And also the fact he comes from, he hails from some wealthy background. He belongs to Reddy uh, society, community.
And he's got money to spend. Okay, కొంచెం ఆర్భాటం ఆయన దగ్గర ఉంది. ఈ రోజులో నేను మన టాపిక్ ఇక్కడ మనం స్టార్ట్ చేసింది, అక్కడ వాక్యానికి ఆకర్షితులై ఆసక్తి గల వారే వెళ్ళే వాళ్ళకంటే అది రెండు పేతురు చెవికి దురద గలవారై అంటే దేవుని వైదొలిగి మనుషులను ఆరాధించేవారు అని చెప్పేసి సార్ దేవుడు అన్ని హెచ్చరికలు ఇచ్చాడు సార్. కానీ ఏంటంటే మనిషి ఎవరు వీళ్ళు చదువుకున్న వాళ్ళు కూడా అంత ఆయన చెప్పాడు మేము రాసుకుని వచ్చేసాం, ఆయన చెప్పాడు మేము రాసుకుని వచ్చేస్తాం. అక్కడ దేవుడు ఏం చెప్తున్నాడంటే వాళ్ళు చెప్పినవి అలాగున్నవో లేవో సరి చూసుకోని చెప్పి దేవుడు హెచ్చరిస్తున్నాడు. కానీ మీరు చేయట్ల పని. మీరు దేవుని పక్కన పెట్టి విజయప్రసాద్ రెడ్డిను, బెల్లంపల్లి praveen kumar, సతీష్ కుమార్ను, పీజే స్టీఫెన్ పాల్నో, లేకపోతే పరలోకనేస్తం జాకబ్ ఐజాక్నో, లేకపోతే ఆడ అమ్మ తేజ గారినో, లేకపోతే ఇంకెవరో విశ్రాంత్ కృష్ణ, ఈ దొంగ అంటే ఆర్భాటపు అంటే వాక్చాతుర్యం కలిగి చలోక్తులు కలిగి చెప్పే వాళ్ళకి మీరు ఆకర్షితులు వెళ్తున్నారు. కానీ బైబిల్ కోసం వెళ్ళే వాళ్ళు చాలా తక్కువ మంది సార్.
సరే సార్, ఇప్పుడు అది వదిలేసండి, చెప్తాను.
అది దృష్టిలో పెట్టుకొని నేను వీపీ
నాకు స్ట్రైట్ అండ్ ఆన్సర్ ఒకటే చాలు చెప్పండి సార్. ఇప్పుడు బెల్లంపల్లి ప్రవీణ్ సిస్టర్ షారోన్ చేసి మొత్తం ఫ్రాడ్ అంటారు, మోసం, అదే నీ వాక్యపరంగా ఏదైనా సబ్జెక్ట్ ఉందంటారా మీకు తెలిసినంత వరకు?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్. సార్ ఇప్పుడు ఒకటి సార్, అతను సుమారుగా ఎన్నాళ్ళుగా ఉన్నాడు, కొన్ని సంవత్సరాలుగా అయితే ఉన్నాడు.
అవును.
సో కొన్ని సంవత్సరాల్లో చెప్పి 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 ఎక్కే ఉంటుంది వాక్యం, అంతకుముందు తెలిసి ఉండకపోవచ్చు. కానీ వచ్చేటటువంటి ఆ బుద్ధిహీనులకి కనీస అవగాహన లేకపోవడం, ప్రక్షాళన లేకపోవడం చాలా విచారకరమైన విషయం, దేవునికి అవమానకరం.
ఓకే ఓకే.
ఇప్పుడు అంటే praveen kumar దగ్గరికి ఉదాహరణకి పదివేల మంది వెళ్తాను అనుకుందాం సార్. పదివేల మందిను విద్యాహీనుల, పామరుల, ఎవడో ఒకడు మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు ఉండే ఉంటారు.
అవును, లేదు ఉంటారు.
వాళ్ళ సార్ మీరు ఎలా చెప్తున్నారు, ఇలా ఉంది ఇలా ఉంది, బైబిల్లో టచ్ ఇంకేదో అంటే స్వస్థత జరుగుతుందని చెప్పి నువ్వు నాకు చూపించు, నువ్వు చూపించు. స్వస్థతల్లో యేసుక్రీస్తే కానీ ఏమండి
యేసు చేశారు కదా స్వస్థతలు, స్వస్థతలు యేసు చేశారు కదా బైబిల్లో.
ఎవరు యేసు సార్, యేసు చేసిన స్వస్థతల్లో ఎటువంటి పదాలు వాడారు, ఏం జరిగిందని బైబిల్లో చదివితే మనకు స్పష్టంగా అర్థమవుతుంది.
యేసు
ఇలా కర్చీఫ్లు కొనండి మీకు స్వస్థత కలుగుద్ది, కొబ్బరి నూనె సీసాలు కొనుక్కోండి మీకు స్వస్థత కలుగుద్ది, ఏమండి, లేకపోతే మా దగ్గర బిర్యానీ కొనుక్కోండి తిని మీకు స్వస్థత కలుగుద్ది.
ఓకే.
సో ఈ ఈ పరమైన వాటిలో ప్రశ్నించే ప్రశ్నించే ప్రజలు లేకపోవడం వల్ల, ఒక మాట ఒక సోషల్గా మాట్లాడాలంటే, సెక్యులర్గా మాట్లాడాలంటే, సమాజంలో చెడు చెడ్డ వాళ్ళ వల్లే కాదంట. సమాజంలో చెడు చెడ్డ వాళ్ళ వల్ల కాదు, మంచి వాళ్ళ మౌనం వల్ల కూడా చెడు జరుగుతుందని చెప్పేసి ఒక మాట ఉంది.
ఓకే.
సో ఈ రోజు క్రైస్తవ్యం భ్రష్టు పట్టుకుపోవడానికి, తప్పుదారి పట్టుకుపోవడానికి ఈ తప్పుడు పాస్టర్ల కారణం అయితే, అక్కడికి వెళ్తున్నటువంటి ఈ అజ్ఞానులు, ఈ అంధులైనటువంటి అంధవిశ్వాసం అంటే వీళ్ళు కూడా అంటే ఏమంటారు, ఆ మెంబర్స్ కూడా కారకులు అని చెప్తాను నేను.
ఓకే.
వాళ్ళకి ఎందుకు ప్రక్షాళన కలగట్లేదు? ఇలా ఇలా బైబిల్లో ఉందా?
ఇలా టచ్ అంటే స్వస్థత జరుగుద్దా? ఉదాహరణకి ఆయన ఎవరు కుర్చీలో తీసుకొచ్చేసి టచ్ అనగానే లేచి పరిగెడుతున్నారంటే మెడికల్ టెస్ట్ చేయించండి.
ఓకే, మేము అదే కోరుకునేది.
మెడికల్ టెస్ట్ చేయిస్తే మెడికల్ టెస్ట్ చేయిస్తే తెలిసిపోద్ది కదా.
అవును సార్.
నేను చూశాను సార్, ఒక ఒక భక్తి ఒక వ్యక్తికి కాలు బాగోదు, పరిగెడుతున్నాడు, వాడు కుంటున్నాడు, నీ కళ్ళు ఏమైనా ఇంకా కుంటున్నాడు కదా, పరిగెత్తమని, అమ్మ నేను పరిగెత్తపోతే నాకు స్వస్థత జరగదని చెప్పి అందరూ నన్ను హేళన చేస్తారేమో. మీకు అర్థమవుతుందా? అంటే లేచి టచ్ అనగానే లేచి లేకు, నువ్వు ఇతను ఇప్పుడు లేచి నడుస్తాడు చూడండి అనగానే నేను లేచి పరిగెట్టకపోతే నాకు స్వస్థత కలగలేదని చెప్పి నేను వెధవనవుతానేమో అని ఆడు ప్రయత్నిస్తాడు. ఆ ప్రయత్నం వాడు కుంటున్నాడు.
సరే సార్, ఓకే. ఇప్పుడు చాలు చాలు. ఇప్పుడు మీరు బెల్లంపల్లి ప్రవీణ్ గురించి చెప్పారు, మొత్తం ఫ్రాడ్. కల్వ సతీష్ గురించి ముందు ముందు చెప్పారు ఫ్రాడ్.
ఎస్, హండ్రెడ్ పర్సెంట్.
నెక్స్ట్ అమ్మ తేజ గారు ఏం చేస్తారంటే మధ్యలో ఎవరో ఒక పేరు పెట్టి పిన్ చేసి పిలిచి నాకు దేవుడు నీ పేరు పెట్టి పిలుస్తున్నాడు, నీ కష్టాలు పోతాయని చెప్పేసి అంటాడు. మరి అమ్మ తేజ గురించి మీరేమంటారు?
ఒకటే ఒకటి చెప్తాను సార్, స్వస్థత లేవు అనడం సమంజసం కాదు, కానీ వీళ్ళ చేతుల స్వస్థత జరుగుతున్నది అబద్ధం అంటాను నన్ను.
ఓకే, ఇప్పుడు అమ్మ తేజ కూడా ఫ్రాడే.
Hundred percent.
So ఇప్పుడు బెల్లంపల్లి ప్రవీణ్ గురించి అయిపోయింది, అమ్మ తేజ గురించి, కల్వ సతీష్ గురించి అయిపోయింది, VP Reddy గురించి కూడా అయిపోయింది.
Yes. V P Reddy V P Reddy గారి విషయం చెప్పాను కదా సార్, ఆయన సబ్జెక్ట్ పట్ల పూర్తి అవగాహన లేదని చెప్తున్నాను సార్.
లేదు లేదు, ఓకే
ఆయన సబ్జెక్ట్ పట్ల పూర్తి అవగాహన లేదు, ఎందుకంటే ఆయన మాట్లాడిన విషయాలు, ఆయన ప్రవర్తన కానీ ఆయన మాట తీరు కానీ చూస్తే, ఆయన వాక్యం నేను వింటుంటాను, he contradicts himself. ఆయన ఒక ఒక వీడియో పది వీడియోల క్రితం ఒక వీడియో చూసి పదకొండు వీడియో చూస్తే he contradicts himself. అవి నేను గమనించాను కాబట్టి ఆయన ఇంకా పునః పరిశీలన చేసి సబ్జెక్ట్ పట్ల బలపడి సువార్త కొనసాగిస్తే మంచిదని చెప్పి నా విన్నపం విపి రెడ్డి గారికి.
ఓకే రైట్, వీపీ రెడ్డి గారిది అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి విజయ్ కుమార్ గురించి ఏమంటారు? Pastor Vijay Kumar
Vijay Kumar is very passionate sir, he's very passionate he's very passionate.
ready?
చాలా తపన గలవాడు, చాలా రోషం గల సేవకుడు, నో డౌట్. కానీ కొన్ని విషయాల్లో కూడా ఆయన కూడా ఇతరులాగా ప్రవర్తించడం, సామాన్యులాగా ప్రవర్తించడం కొంచెం నాకు బాధ అనిపిస్తుంటుంది. ఉదాహరణకి ఆయన ముఖ్యంగా టార్గెట్ చేసి నేను చూసిన వీడియోలో అజయ్ బాబు గారిని టార్గెట్ చేస్తుంటారు ఆయన. నేను అనేది ఒకటే, రెండు రెండు
లేదు లేదు, ఎప్పుడు కూడా విజయ్ బా విజయ్ పాస్టర్ విజయ్ అజయ్ బాబు టార్గెట్ చేయాలి, అజయ్ బాబే విజయ్ బాబుని టార్గెట్ చేశాడు.
నో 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 నేను చూసిన వీడియోస్లో
చాలా స్టార్టింగ్ లో కాదు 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 స్టార్టింగ్ లో అసలు ఎప్పుడు కూడా నాకు తెలిసినంత వరకు విజయ్ బాబు దగ్గర ఈ ఆధారాలు ఉన్నాయి కూడా బయట పెట్టలేదు. ఎప్పుడైతే ఇల్లు కూలిపోయిందని చెప్పి డ్రామా క్రియేట్ చేసిండో, అంతకు ముందు కూడా మంకీ క్యాపులతో పెట్టుకున్న అటాక్ ఆయన ఆయన అప్పుడు ఏమనుకున్నాడంటే ఇది మొత్తం నమ్ముతారు, నమ్మి మన మీద ఇంకా సింపతి బాగా పెరిగి మన పేరు క్రైస్తవం ఎక్కడికి వెళ్ళిపోతుంది, సో నన్ను నమ్మించడానికి వీళ్ళందరూ కూడా మనకు సాయం చేస్తారని చెప్పి అనుకున్నాడు.
ఓకే
కాకపోతే అది నచ్చకపోవడం వల్ల అప్పుడు వీళ్ళు రిజెక్ట్ చేశారు. రిజెక్ట్ చేయడంలో నచ్చలేదు.
ఎస్ అవును అవును
తర్వాత ఈయన క్రిస్టియన్ ముస్లిం డిఫెన్స్ ఫోర్స్ అని చెప్పి సభలు పెట్టినప్పుడు వీళ్ళెవరు వెళ్ళలేదు గెస్ట్ గా.
అవును
ఈయన చూసి ముస్లిమ్స్ వాళ్ళు కూడా ఈయనకి హ్యాండ్ ఇచ్చేసారు, బాబు నువ్వు వద్దు, నీ క్యారెక్టర్ నీకు ముందు క్రైస్తవుల పేరు లేదు, మళ్ళీ మాకని చెప్పి. ఇలా వీళ్ళతో ఉన్న స్నేహం చెడిపోవడం వల్ల ఆయన పర్సనల్ గా ఆయన పెట్టిన మీటింగ్ కు జనాలకు వీటన్నిటికీ ఎఫెక్ట్ పడిపోయింది.
ఓకే
ఎఫెక్ట్ పడిపోయేసరికి అక్కడి నుంచి ఈయన మీద తప్పుడు కేసులు పెట్టించే ప్రయత్నం ఈయన వదిలేశారు. ఎప్పుడో తప్పుడు కేసులు పెట్టాలని చెప్పి ఎప్పుడైతే చేశారో అప్పుడు ఈయన ఆధారాలన్నీ బయట పెట్టాల్సి వచ్చింది. ఎప్పుడు కూడా విజయ్ బి గారు, పాస్టర్ విజయ్ మాకు సిద్ధాంతపరంగా శత్రుత్వమే, వాక్చాతుర్యం ఆయన మాట్లాడే శత్రు. కాకపోతే ఉన్న విషయం మాట్లాడాలంటే ఎప్పుడు కూడా అజయ్ బాబు పెట్టిన తర్వాతనే విజయ్ బాబు గారు ఇవన్నీ స్పందించారు సార్. అది వదిలిపెట్టేసింది.
ఓకే, అంటే నేను చూ నేను చూసిన దాంట్లో విజయ్ విజయ్ గారు కొంచెం మోసపూరితంగా ప్రవర్తిస్తారని చెప్పేసి విజయ్ కుమార్ గారు, వికేఆర్ గారు అజయ్ బాబు గారిని అటాక్ చేయడం.
రైట్, ఓకే, మీ ఒపీనియన్ చెప్పేశారు సరే. ఇప్పుడు ఇప్పుడు మీరు మొత్తం మీద మీరు మీకు నచ్చిన పాస్టర్లు జాన్ పాలు, తర్వాత ఆయన పేరు హానోకా,
హామో హేమన్, యాక్చువల్ ఇంగ్లీష్ హేమన్, హామోను, కాకినాడ ఆయన పాస్టర్ గారు ఒకటి.
హేమన, హామోను, కాకినాడ హామోను, ఇంకొకరు ఎవరు, హామోన్ తర్వాత అజయ్ బాబు, సీఎండిఎఫ్ అజయ్ బాబు.
తర్వాత అజయ్ బాబు గారిని కొంచెం ఇంకా ఇంకా కొంతమంది ఉన్నారు సార్. ఇప్పుడు చెప్పాలంటే ప్రవీణ్ పకడాల్ గారే కానీ, తర్వాత బిబు గారే కానీ, ఇంకా బిబు గారు ఆయన కానీ, తర్వాత అంటే మీరు సిద్ధాంతపరంగా అన్నారు కదా, సో వాళ్ళకు ఉన్నటువంటి పరిజ్ఞాన విషయంలో కానీ వాళ్ళ అప్రోచే కానీ.
కళ్ళు లేని వీబుని అంటారా? సరే, ఓకే. నెక్స్ట్ ఫైనల్గా ఒకటే ఒక ప్రశ్న ఆన్సర్. క్రైస్తవులందరికీ కూడా ఇప్పుడు ఉన్నటువంటి క్రైస్తవ సమాజాన్ని మొత్తానికి కూడా అసలు చాలా మంది చాలా రకాల కన్ఫ్యూజన్గా ఉన్నారు. ఇప్పుడు మొత్తం మూడు లక్షల మంది, నాకు తెలిసి రెండు లక్షల మంది పాస్టర్లు, లక్ష మంది ఇవాంజలిస్టులు ఉన్నారు.
అవును అవును అవును
రెండు లక్షల మంది పాస్టర్లు పాస్టర్ల బిహేవియర్ చేసి చాలా మంది చర్చిలు మానేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును
వాళ్ళకి సరైన పాస్టర్ అంటే ఎవరు?
వాళ్ళలో నేను ఒకటి కదండి, వాళ్ళలో నేను ఒకటే కదా.
వాళ్ళలో మీరు కూడా ఒకరు.
అసలు నేను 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 ఏం చర్చికి వెళ్ళట్లా, రామేశ్వరం పోయినా శనేశ్వరం పోవట్లేదు అన్న సామెతలో ఉంది నా పరిస్థితి.
ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు ఏ చర్చికి వెళ్తున్నారు? ఈ చర్చికి వెళ్ళట్లేదు.
సో ఎక్కడికి వెళ్ళినా ఈ అంటే ఈ దొంగలు వాక్య పరిజ్ఞానం లేదు, తర్వాత క్యారెక్టర్ లేదు, యథార్థత లేదు, నీతి లేదు, ధనాపేక్ష, మోసం, అబద్ధాలు.
ఓకే, ఓకే. మీరు ఐదు చర్చిలకు వెళ్ళారు, ఐదు చర్చిలకు కూడా ఇలాగే జరిగింది.
Yes, Most recent మన ఇక్కడ తుర్కింజాల్
Okay, right. మీరు ఏ విధంగా మోసపోయారు ఒక్కొక్క చర్చిలో ఒక్కొక్క?
సార్. ఎట్లా అంటే ఇప్పుడు అంటారు కదా, పండ్లున్న చెట్టుకే రాళ్ళు అన్న సామెతలాగా, ఎవరి దగ్గర డబ్బు ఉంటే వాళ్ళకి వీళ్ళు సన్నిహితులు అవుతారు, మిమ్మల్ని సంఘంలో ఎత్తుతారు, మీకు ఒక కుర్చీ వేస్తారు, మీకు ఒక స్థానం కల్పిస్తారు. ఇంకా ఒకవేళ మీ కులం, మీరు అగ్ర కులస్తులు అనుకోండి, వాళ్ళు ఇప్పుడు మేము రా కాకతీయ రాజులు, కమ్మూరు రాజులు, ఇంకెవరున్నటువంటి ఇదే సామాజిక వర్గం చెందినటువంటి వాళ్ళు ఇంకెవరన్నా యేసుక్రీస్తు నమ్ముకొని సంఘానికి వచ్చారనుకోండి, మీ వాళ్ళే. బైబిల్లో కులం అనే ప్రశ్న ఎక్కడ, కుల ప్రశ్న ఎక్కడ లేదే, మతమే లేనప్పుడు కులం ఎక్కడ వచ్చింది సార్? మరి నువ్వు ఎందుకు ఈ ప్రశ్నలు ఎందుకు తీసుకొస్తున్నావు నువ్వు?
మతం ఉంది కదా బైబిల్లో, మతం అనే పేరు.
ఏమండి? ఓకే, మత నేను మతం అనేది అదే రిలీజియన్ అండి, ఏంటంటే భక్తి, భక్తి భక్తి విషయం వేరు, మతం అంటే మీకు తెలిసింది సింపుల్గా, సి మతి విశ్వసించినదే మతం.
సరే, అదే చెప్పండి చెప్పండి చెప్పండి. సరే, అది బైబిల్ సబ్జెక్ట్ వద్దు. ఓకే,
నాకు యేసుక్రీస్తు దేవుడికి నచ్చాడు, బైబిల్ నచ్చింది, నేను అనుసరిస్తున్నాను, మీరు ఇప్పుడు భగవద్గీత అన్నా సరిపోయింది.
రైట్.
ఈ పాస్టర్స్ విషయానికి వచ్చేటికి ఏమవుతుందంటే సార్, ధనాపేక్ష కలిగి ఉన్నారు సార్, వాక్య పరిజ్ఞానం లేదు, యథార్థత లేదు. ఓకే, సో వాక్య పరిజ్ఞానం ఉందంటే లేదు, పోనీ వాళ్ళ క్యారెక్టర్ ఉందంటే లేదు. మరి ఏ రకంగా ఏం చూసుకుని వాళ్ళు పాస్టర్ అవుతున్నారు, ఏ రకంగా పాస్టర్ అయ్యారో, ఏ రకంగా వాళ్ళ సంఘాన్ని కట్టారో, ఏ రకంగా నడుపుతున్నారో, ఈ ఫస్ట్ నాకు అర్థం కాదు ఈ జనాలు ఎలా ఎలా వెళ్తున్నారు. ఒకవేళ ఇలా కాదు ఇలా అని చెప్తే వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లా, అక్కడ విశ్వాసం కూడా యాక్సెప్ట్ చేయట్లే.
ఇప్పుడు పాస్టర్ కంటే నాకు బెటర్ తెలుసు యాజ్ రీసెర్చ్ స్కాలర్ మోస్ట్ పాస్టర్స్ చూసుకుంటే I know lot better because I been studying, not not just reading.
హ్మ్. Hmm. హ్మ్.
చదవడం వేరు, అధ్యయనం చేయడం వేరు, బైబిల్ రీడింగ్ వేరు, బైబిల్ స్టడీ వేరు.
హ్మ్.
సో ఇట్లా కాదు ఇలా అని చెప్తే ఈడు మనకి కొంచెం గడ్డు కొట్టేటట్టున్నాడు.
హ్మ్.
ఎప్పుడన్నా ఒక రెండు మాటలు నేను కూడా పంచుకుని ఆశపడితే ఈ పక్కన సంఘం కట్టేస్తాడేమో, జనాల్ని లాగేసుకుంటాడేమో, వీడికి మనకంటే కొంచెం అట్రాక్షన్ ఉంది, వాక్చాతుర్యం ఉంది, సబ్జెక్ట్ ఉంది, you know some sort of command ఉంది, వీడు నాకు గడ్డు కొట్టేటట్టున్నాడు, నా పట్టుకొట్టి నాకు వచ్చే డబ్బు వీడికి వెళ్ళేట్టుంది అంటే నేను వెయ్యి రూపాయలు తినేవాడిని రేపు పొద్దున్న వీడికి చూసుకుంటే బహుశా వీడికి కూడా ఒక పాతిక ముప్పై ఇవ్వాల్సి ఉంటుందేమో.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ తేడాలు వస్తున్నాయి సార్.
Okay, right. ఇప్పుడు ఉన్నటువంటి క్రైస్తవులలో అంటే మీకులాగా అందరూ చర్చి మానేసి ఇంట్లో ఉండమంటారా?
సింపుల్ సార్, ఇప్పుడు చదువు అనేది ప్రతి ఇంటికి అందుబాటులో ఉంది సార్, చదువుకుంటున్నారు
ఓకే, నేను ఒక పాయింట్ చెప్తాను, కరెక్ట్గా చెప్పండి. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి క్రైస్తవులందరూ కూడా, పాస్టర్లందరూ, ముఖ్యంగా పాస్టర్లందరూ కూడా ఎవరు ఎప్పుడెక్కడ విశ్వాసం కోల్పోయి చర్చికి రాకుండా మానేస్తారన్న భయం గుప్పెట్లో బతుకుతున్నారా, బతకట్లేదా?
వాళ్ళు, చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు సార్.
ఏ ఏ విధంగా?
పాస్టర్స్ ఎట్లా అంటే తగ్గట్లా, ఈ జనాలు తగ్గట్లా, వాళ్ళు తగ్గట్లా.
ఉమ్, ఉమ్,
ఎట్లా ఉందంటే జోగి జోగి రాసుకుంటే బూడిద రాలిందన్న సామెతలాగా, లేక యథా గురువు తదా శిష్య, లేక యథా రాజా తదా ప్రజ అన్న సామెతలాగా ఆ పాస్టర్ గారు ఎలా ఉంటున్నాడో వీళ్ళు అలాగే ఉంటున్నారు.
ఉమ్, ఉమ్.
So we cannot entirely attribute the blame to the pastors only.
Okay.
ఆ తప్పిదం అనేది, ఆ లోపం అనేది ఒక్క పూర్తిగా పాస్టర్స్కే అంటకట్టలేం సార్. ఇవి వెళ్ళే వాళ్ళు కూడా అంతే ఎదవలు ఉన్నారు.
ఉమ్.
వాడు ఏం చెప్తున్నాడో అవగాహన లేని విధంగా
నేను అడిగింది ఏంటంటే వాళ్ళు భయం గుప్పెట్లో బతుకుతున్నారా లేదా పాస్టర్లు?
ఎవరు నాలంటాడు సార్ పాస్టర్ సార్ లేదు సార్,
ఉమ్. అంటే అందరు చర్చికి వస్తారు, కాన్ఫిడెన్స్ గానే ఉన్నారు అందరు, first అందరు కాన్ఫిడెన్స్, వీళ్ళు ఎప్పుడు చర్చి మానేరు, ఖచ్చితంగా వస్తారు, కాన్ఫిడెన్స్ గానే ఉన్నారు.
ఎస్ I yes yes confident ఉన్నారు సార్.
మీ ఉద్దేశం ప్రకారం, మీ ఉద్దేశం.
ఇప్పుడు ఎలా ఉందంటే ఎలా ఉందంటే another piece of straw on the on the back of camel.
ఉమ్.
అంటే ఎట్లా అంటే అది కూర్చొని లేచినప్పుడు ఏ చిన్న గడ్డి పరక అంటుకుంటుంది, దానికి ఎవరు లెక్క చేస్తారు సార్?
ఉమ్. ఓకే
సో నేను పోతే వాడికి తొంభై తొమ్మిది మంది ఉన్నారు.
ఓకే.
అరే బైబిల్ ఇలా లేదు, ఇలా చెప్పట్లేదు, వాక్యం
అంటే ఒకడు పోయేటోడు పోకుండా పది మందిని లాక్కపోతున్నాడు కదా, నాలంటాడు ఒకడు ఉండి,
అన్ని ఓకే రైట్. అది చాలా తక్కువ అరుదుగా జరుగుతుంది సార్, అరుదుగా సార్.
అరుదుగా జరుగుతుంది.
ఇప్పుడు అంటే స్టాటిస్టిక్స్ తీసుకుంటే ఎక్కడో
ఉమ్. సరే, ఓకే. ఇన్ the video close చేసే ముందు చివరికి ఒక మాట.
చెప్ప
ఆ, ఇప్పుడు క్రైస్తవులందరూ పాస్టర్లందరూ దొంగలే ఉన్నారు, మోసగాలే ఉన్నారు, చర్చిలలో మెజారిటీ పరంగా ఉన్నారు.
మెజారిటీ మెజారిటీ ఒక గత గత ఇరవై ఏళ్ళుగా తీసుకుంటే ఇప్పుడు ఏంటంటే అసలు it's it's become quite proliferate, it's it's multiplying and and at a very rapid rate.
ఉమ్. um. Um.
అరే వీధి దగ్గర గుడి కట్టేస్తున్నారు సార్.
ఉమ్.
ఏంటంటే మా సంఘం వేరంట, బైబిల్ క్రీస్తు విభజింపబడి ఉన్నాడా అని చెప్పి నేను ప్రశ్నిస్తుంటే నువ్వు మా సంఘం కాదు, మాది పెంతుకోస్త అంటావు, సెవెంత్ అడ్వెంటిస్ట్ అంటావు, మాది
ఉమ్.
జెహో విట్నెస్ అంటావు, లేకపోతే సిఎస్ఐ అంటావు, లేకపోతే ఎన్ఎస్ఐ అంటావు, లేకపోతే పెంతుకోస్త అంటావు, రకరకాలు చెప్పుకుంటా వస్తున్నావు. అక్కడ బైబిల్ అయినా లేవు కదా.
ఓకే, నేను చెప్తాను, అది లూథరన్ అని చెప్పి ఫిలిప్స్ అని చెప్పి మాది లూథరన్ చర్చే.
లూథరన్ అని చెప్పి ఎస్ ఎస్ ఎస్
సో ఇప్పుడు పాయింట్ ఏంటంటే, మీలాంటి క్రైస్తవులు, మీలాంటి వాళ్ళంటే మీలాంటి సున్నితమైనటువంటి సెన్సిటివ్ ఏదో దేవుడి వాక్యం తెలుసుకున్నాం.
సార్
ఇప్పుడు పాస్టర్లు అందరూ దొంగలే, పాస్టర్లు అందరూ మోసగాలు అయినప్పుడు అసలు ఎవరు నైన్టీ నైన్ పర్సెంట్ వేసుకోవచ్చా, తొంభై శాతం వేసుకోవచ్చా?
అందరూ అందరూ అని నా ఉద్దేశం కాదు సార్. నేను చెప్పాలంటే రెండు, నేను నేను వెళ్ళిన చర్చెస్లో ఎన్ని చర్చెస్కి అయితే రెండు వేల పదమూడు సంవత్సరంలో వెళ్ళానో నన్ను మోసగించారు సార్. నేను ఇది చెప్తా పాయింట్.
మీరు ఏ విధంగా మోసపోయారు?
ఇక్కడ ఎట్లా వచ్చిందంటే డబ్బు పరంగా వాళ్ళకి ఏదో ఒక కైండ్ ఆఫ్ వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఉంటుంది, వ్యక్తిగత శ్రద్ధ అంటే అవసరం వీడి వల్ల మనకి ఇది ఎగ్జాంపుల్, నువ్వు వీడితో లెటర్స్ రాయించుకోవచ్చు ఫండ్స్ కోసం అను, ట్రాన్స్లేషన్ చేసుకోవచ్చు అను, లేకపోతే వీడిని ప్రొజెక్ట్ చేసి నలుగురిని ఆకట్టుకోవచ్చనో, లేకపోతే కొంచెం అంటే నా సర్కిల్ని చర్చికి తెచ్చుకోవచ్చనో.
ఓకే,
ఆల్మోస్ట్ ఫోకస్ ఏంటంటే మందిని పెంచుకుంటాం, ఆదాయం పెంచుకుంటాం. ఇక్కడ ఎట్లా వచ్చిందంటే సార్, కొంచెం కొంచెం కఠినంగా చెప్పారు
ఇప్పుడు ఎవరు నమ్మి, అంటే ఎవరు నమ్మి, ఎవరు మంచి సంఘము, ఎవరు మంచి పాస్టర్ అని చెప్పి ఎవరు నమ్మి వెళ్ళాలి? మీలాంటి వాళ్ళు
సార్, యథార్థవంతుడికి సంఘం లేదు సార్, యథార్థవంతుడికి సంఘం లేదు.
సంఘం లేదు.
దొంగ ఎట్లా వచ్చేసిందంటే ఒకటి కూడా సార్, ఇప్పుడు వెళ్ళే వాళ్ళు ఆల్మోస్ట్ ఏదో ఆశించి వెళ్తున్నారు, పాస్ట్ నుండి ఏదో ఆశించి వెళ్తున్నారు.
ఓకే, ఇంట్లోనే ప్రేయర్ చేసుకుంటూ కూర్చోవచ్చు.
ఇక్కడ నేను గమనించింది ఏంటంటే, ఇది కొంచెం కాంట్రవర్షియల్ కావచ్చు, గవర్నమెంట్ అనుమతి లేకుండా, గవర్నమెంట్ ప్రమేయం లేకుండా ఎవరూ చర్చి పెట్టలేడు, పబ్లిక్గా చర్చ్ ఎవరు పెట్టుకోలేడు.
ఇప్పుడు ఉన్నాయన్ని గవర్నమెంట్ పర్మిషన్ లేకుండా పెట్టారు కదా.
లేదు లేదు సార్, మీకు అదే ఏంటంటే ఎగ్జాంపుల్ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఉంది సార్, వాళ్ళు సీన్లోకి రారు, సీన్లోకి రారు. చాలా మందికి ఎలా కనిపిస్తుంది అంటే on the on the screen ఎలా కనిపిస్తుంది అంటే వీడు పర్మిషన్ లేకుండానో లేకపోతే వాడు ఇష్టానుసారంగా కట్టుకుంటున్నాడు అనేటటువంటి ఒక అభ్యంతరకరం వ్యక్తపరుస్తారు. కానీ వెనక నుండి వాడికి సపోర్ట్ ఉందన్న విషయం చాలా తక్కువ మంది తెలుసు, నాలాంటి వాళ్ళకి చాలా తక్కువ మంది తెలుసు. ప్రభుత్వ ప్రమేయం లేకుండా ఎవడు చర్చి కట్టలేడు, ఆ చోట దాన్ని రన్ చేయలేడు కూడా, చాలా తక్కువ. ఒకవేళ ఆ చర్చి కూలగొట్టినా కూడా వాడు పునర్నిర్మి పునర్నిర్మిస్తాడు, మళ్ళీ గవర్నమెంట్ నిర్మిస్తుంది. ఆ ఇది చాలా మందికి తెలియదు. నేను ఇది అంటే కాంట్రవర్షియల్ అయితే నేను చూసుకున్న వేరే విషయం, కానీ ప్రభుత్వ ప్రమేయం లేకుండా, అది ఏ ప్రభుత్వం అవనివ్వండి, ఏ ప్రభుత్వం అయినా కూడా ప్రమేయం లేకుండా ఒక పాస్టరు చర్చి కట్టలేడు, నడపలేడు.
ఓకే, నేను దీంట్లో ఏకీభవించాను సార్.
వాళ్ళతో
నేను దీంట్లో మేము ఎన్నో ఊర్లోకి వెళ్తాం కదా.
అంటే నా ఉద్దేశం, ఒక్క నిమిషం, నా ఉద్దేశం వాళ్ళు లీగల్గా నడుపుతున్నారని కాదు, లీగల్గానే అంత చేస్తాను కాదు నా ఉద్దేశం.
లీ
స్వామి కార్యం స్వకార్యం జరుగుతుందని చెప్తున్నా.
కాదు కాదు, లబ్ధి ఉందా?
లబ్ధి ఉంది వాళ్ళకి, ప్రభుత్వం నుండి వాళ్ళకి సపోర్ట్ ఉంది, ఆదాయం ఉంది, ప్రొటెక్షన్ ఉంది. సార్ ఒక ప్రభుత్వం వినండి సార్, ఒక పార్టీ అధికారంలోకి రావాలంటే అది మోడీ మహిమ లేకపోతే ఇంకే మహిమ కాదు, ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ మహిమ.
ఓకే,
ఎవరు అంటే ఎటు తూగుతున్నారు జనాలు అనేది అటువంటి ఇన్ఫర్మేషన్ వీళ్ళకి అందుతూ ఉంటుంది టైం టు టైం.
ఓకే,
ఒక పార్టీ అధికారంలోకి రావాలి, ఒక పార్టీని అధికారంలో నుండి తొలగించాలంటే కనుక అది ఇంటెలిజెన్స్ చేతిలోనే ఉంది. అది
సరే, టాపిక్ డైవర్ట్ అయిపోతుంది. నాకు తెలిసినంత వరకు ఈ అదే కాదు కాదు నాకు ఈ స్టేట్లో మాత్రము మేము ఎన్నో ఊర్లో ఎన్నో గ్రామాల్లో విలేజ్లో మేము పర్టికులర్గా ప్రోగ్రామ్స్ చేసాం.
మీరు అడిగిన ప్రశ్న ఇదే సమాధానం. అవును,
మేము వెళ్ళిన ప్రోగ్రామ్స్లో నైంటీ పర్సెంట్ ఏ చర్చికి ఏ పర్మిషన్ లేదు. ఆ పంచాయతీ దగ్గరికి వెళ్ళినా అక్కడికి వెళ్ళినా ఇలాంటి పర్మిషన్ లేకుండా చర్చిలు ఉన్నాయని చెప్పేసి ఆ గ్రామస్తులు చెప్పారు. అక్రమం కట్టారు, ఇది ఇల్లు అని చెప్పి కట్టారు, మామూలు ఖాళీ స్థలం ఇచ్చేసినాం, అటుపక్క ఇటుపక్క రేగులేశారు. తర్వాత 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 మేము ఇచ్చాం. మీకు రేపు కంప్లైంట్ కాదు కాదు సార్, మీకు ఇప్పుడు ఇప్పుడు ఒక పర్సన్ వచ్చి కంప్లైంట్ కూడా మాకు ఇచ్చారు.
అంటే ఈ ఈ కదా ఒకటి సార్, ఇప్పుడు కాదు సార్, ఎప్పుడైతే ఈ కొంచెం మతపరమైనటువంటి విద్వేషాలు మొదలయ్యి కొంచెం ఈ వ్యతిరేకతలు మొదలైన అప్పుడే ఈ మొదలైన ఈ ప్రశ్నలు, దీనికి పర్మిషన్ ఉందా లేదా, ఏ ఏ ఏ ఏ కారణానికి అంటే ఏ పర్పస్కి ఈ మీకు ల్యాండ్ ఇవ్వడం జరిగింది, ఏ పర్పస్ తీసుకొని మీరు ఏ ఏం కట్టారు అనే ప్రశ్నలు ఈ ఉద్రిక్తత కొంచెం పెరుగుతున్న కొద్దీ వచ్చినాయి. కానీ అంతకుముందు ఎవరైనా జోలికి పాపం లేదు సార్. ఎవరైతే చిన్నగా చర్చ్ కట్టుకున్నా, పెద్దది కట్టుకున్నాడా, లేక అంటే పోరముఖ స్థలంలో కట్టాడా, లేక అవి
అంటే హిందువులను మతం మార్చడంలోనే ఇవన్నీ వచ్చేసాయి.
ఈ మత మార్పిడి ఒకటి సార్, ఇందాక వెరీ స్ట్రైట్ ఫార్వర్డ్, మత మార్పిడి అనేది ఓకే, అది మీరు ఆపాదిస్తున్నారు, that's fine, I don't want to.
ఇప్పుడు మనం చట్టాన్ని మీరు గౌరవిస్తారా గౌరవించరా?
నేను హండ్రెడ్ పర్సెంట్ నన్ను జుట్టు చూడండి, నన్ను జుట్టు చూడండి, నేను చట్టానికి హండ్రెడ్ పర్సెంట్ బద్దును కాబట్టి.
గౌరవిస్తారు కదా. సరే ఓకే, నేను చెప్తాను. ఇప్పుడు ఇప్పుడు మనము చట్టాన్ని గౌరవించిన వాళ్ళు ప్రతి ఒక్కరైతే, ఇప్పుడు హిందుత్వం అనేది మతం కాదండి, ఇది సనాతన ధర్మము, జీవన మార్గము అన్న కూడా కరెక్ట్ కాదు.
హిం
ఎందుకంటే రాజ్యాంగం అనేది హిందుత్వం అనేది మతము, ముస్లిం అనేది మతము, క్రైస్తవం అనేది మతము, ఇది మతంగా పరిగణించింది.
హిందుత్వ మతం కాదే, no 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 Hindu sir ఇప్పుడు నో సనాతన ధర్మం వేరు, హిందుత్వం వేరు.
హిందుత్వం అనేది రిలీజన్ అది
ఇప్పుడు అంటే హిందుత్వం మీరు మతం అంటున్నారా?
అకార్డింగ్ టు ఇండియన్ కాన్స్టిట్యూషన్ ప్రకారము అది హిందుత్వం కూడా మతమే మతమే.
కాన్స్టిట్యూషన్ ఎక్కడుంది చూడండి.
మరి నేను ఆ సర్టిఫికేట్ లో మీరు హిందూ రిలీజన్ క్రిస్టియన్ రిలీజన్ అని ఉంటది కదా.
Okay, it's false, it's false, it's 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 completely misinterpreted.
అంటే అది falls, కరెక్టే. నేను కూడా చెప్తున్నా సార్, నేను కూడా చెప్తున్నా హిందుత్వం అనేది మతం కాదు, ఇది జీవన విధానం, సనాతన ధర్మము. కానీ రాజ్యాంగం ప్రకారము religion గా చేర్చేసింది కదా.
No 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 హిందుత్వం అనేది is actually completely misinterpreted. దాని ఇంటర్ప్రిటేషన్ మార్చేస్తారు సార్. హిందూ అనే పదం సింధు నది
సింధు నగర్ సార్ అదంతా చరిత్ర పక్కన పెట్టేసండి, మొత్తానికి పేరు వచ్చింది.
no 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 ఒక మాట సార్, ఇప్పుడు
ఇప్పుడు ఒక విషయం సార్, ఒక విషయం, అది సింధు నగర్ ఖాతా లోయలోంచి వచ్చి ఇప్పుడు ఫైనల్ గా నా ప్రశ్నకైతే సమాధానం వచ్చింది.
ఓకే,
యథార్థవంతులకైతే సంఘం లేదని చెప్పేసి అంటున్నారు.
ఎస్, ఇప్పుడు వస్తున్నటువంటి పాస్టర్స్తో పోల్చుకుంటారండి, చాలా చాలా రేర్ యథార్థవంతమైన వాక్యం చెప్పేవాళ్ళు.
ఇప్పుడు ఉన్నటువంటి పాస్టర్
మళ్ళీ నేను పేర్లు రిపీట్ చేయాలని అవసరం లేదు, చెప్పాను కూడా.
క్యాస్ట్ చెప్పకుండా కానుకలు దశంభాగాలు ఆశించకుండా మంచిగా ఉన్న వాళ్ళు ప్రెసెంట్ అయితే లేరంటున్నారు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అంటే దశమ భాగం ఎందుకు ఇవ్వాలి, అసలు అడగొచ్చా కూడదా, కానుకలు ఎందుకు ఇవ్వాలి?
అది డిస్కషన్ చేద్దాం, అది సార్ డిస్కస్ చేద్దాం.
అని అనేటువంటిది. అంటే జనాలకి చెప్పకుండా మబ్బుపుచ్చి బైబిల్లో ఉన్నది ఉన్నట్టు చెప్పకుండా, అట్ the same time జనాలు కూడా తెలుసుకోకుండా కూడా రెండు వైపులా తప్పు ఉంది సార్. కానీ ఏంటంటే నేను అనేది ఏంటంటే పాస్టర్ తప్పు అంటాను, ఎందుకంటే జనాలకి చెప్పాలి, చెప్పకపోవడం అనేది తప్పు సార్. సో యథార్థవంతమైన వాక్యాలు చెప్పేవాళ్ళు చాలా తక్కువ మంది అయిపోయి ఇప్పుడు. ఎందుకంటే నాకు వాక్యం తెలుసు సార్, రెండు విధాలుగా ఆయన వాక్యం సరిగ్గా చెప్తున్నాడో లేదో, అంటే లేఖనానుసారంగా చెప్తున్నాడో లేదో నాకు తెలుసు, రెండు లేఖనానుసారంగా ఆయనలో ఆ నిబద్ధత ఉందో లేదో నాకు తెలుసు. బట్ నాకు మనస్తాపం కలుగుతుంది, ఎందుకు సంఘ సంఘంలో ఎలా జరుగుతుందని చెప్పేసి. సో ఏం చేయాలి అర్థం కాని పరిస్థితి. నా నుండి ఏమన్నా వాడుకుందాం. కొన్నిసార్లు నా మీదే సెటైర్లు వేశారు, ఆ లేఖనాలు తీసి నా మీదే విసిరి, అంటే ఏంటంటే నేను విభేదిస్తానని చెప్పేసి. అంటే కానీ తొంభై ఐదు తొంభై ఐదు శాతం వరకు ఏమో ఆయన వైపు తూగుతున్నారు, ఈ నలుగురు న్యూట్రల్ అయిపోతున్నారు. ఆ ఎందుకులే వచ్చామా పోయామా అనే వాళ్ళు ఉన్నారు. ఎవరు నాలాంటుడు అది తప్పు అని కొంచెం గళం విప్పేవాడు ఉన్నాడు, వాడికి గూడు లేదు, సంఘం లేదు సార్ అది.
Okay okay sir okay so ఫైనల్గా ఈ వీడియోలో నేను చివరిలో చెప్పవచ్చే మాట్లాడింటే, ఒక ఎక్స్ క్రిస్టియన్గా కావచ్చు, లేదా హిందుత్వంలో సంబంధించినటువంటి పార్టిసిపేటింగ్ చేసినటువంటి మాలాంటి వాళ్ళు చాలామంది కావచ్చు, క్రైస్తవ సిద్ధాంతాల మీద, బైబిల్ మీద మనకి ఎన్నో సందేహాలు ఉన్నాయి కాబట్టి ఆ సందేహాలన్నీ నివృత్తి చేయడానికి ఆ సాల్మన్ గారు మాకు ఎప్పుడైనా అందుబాటులో ఉంటారని చెప్పి చెప్పారు.
Yes
so అందులో కొన్ని కొన్ని ప్రశ్నలు, అంటే ఒక ప్రశ్న తీసుకుని ఒక చర్చ, ఒక ప్రశ్న ఒక ప్రశ్న తీసుకుని ఒక చర్చ, అంటే అది సిరీస్ ఎలా ఉంటుందంటే బైబిల్లో ఉన్నటువంటి విషయాలు సంగతి పక్కన పెడితే మానవత్వంతో మానవత్వ విలువలతో, బంధుత్వాలతో, కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్ళల్లో మతం మారితే జరగబోయే నష్టాలేంటి, అకార్డింగ్ టు అంటే వీళ్ళు మతం అయితే యాక్సెప్ట్ చేయరు, క్రైస్తవంలోకి వెళ్తే జరగబోయే నష్టాలు, ఆ కుటుంబంలో ఎట్లా జరుగుతున్న అంశాలు, వీటన్నిటి గురించి కూడా ఒక్కొక్క ప్రశ్న మీద ఒక్కొక్క డిబేట్, ఒక్కొక్క ప్రశ్న మీద ఒక్కొక్క డిబేట్, ప్రతి ప్రశ్నకు ఒక ఇరవై నిమిషాలు అట్లా ఒక సిరీస్ లాగా అతి త్వరలో చేయబోతున్నాము.
yes it be like series.
సో వాటికి ఇది జస్ట్ పరిచయం మాత్రమే.
Yes,
so అవన్నీ కూడా మీకు కూడా మీ అనుమానాలు, మీ ప్రశ్నలు ఏమైనా ఉంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.
తప్పకుండా.
మనకు సల్మాన్ గారు సిద్ధాంతాల పరంగా తప్ప వ్యక్తిత్వ పరంగా, మానవత్వ పరంగా మన శత్రువులు అయితే కాదు.
ఎస్
కేవలం మనకు సిద్ధాంతాలు డిఫరెన్స్ అంతే.
ఎస్
బైబిల్లో యేసు అతనికి నచ్చింది, మనకు అది నచ్చలేదు కాబట్టి కూర్చొని డిస్కషన్ చేద్దాం. మీ అనుమానాలు ఏంటి, మీ ప్రశ్న ఏంటి కింద కామెంట్ రూపంలో చెప్పండి. ఇప్పుడు ఈ టాపిక్లో మనము ముఖ్యంగా మెయిన్గా మనం డిస్కషన్ చేసింది ఎవరంటే పాస్టర్లందరూ కూడా దొంగలే, ఒక్కొక్కరు ఒక రకంగా ఉన్నారు. సో నిజంగా యథార్థంగా చెప్పేవాళ్ళు ప్రజెంట్ అయితే ఎవరు రావట్లేదు, యథార్థవంతులకైతే సంఘమే లేదు. సో దీనికి మనము ఎవరింట్లో వాళ్ళు ప్రార్థనలు ప్రేయర్లు చేసుకుంటూ కూర్చోవచ్చు, అలా ఉండొచ్చు అనే ఒక వాదన అయితే ఒకటి అయితే నాకైతే వినిపించింది బలంగా. సో ఆయనకు నచ్చినటువంటి పాస్టర్లు కొంతమంది లిస్ట్ చెప్పారు. సో అది ఆయన అభిరుచి, సో ఎవరిష్టం వాళ్ళది. సో ఇది ఇప్పుడు ఓవరాల్గా జరిగినటువంటి ఈ రెండు మూడు వీడియోలో సంబంధించిన డిస్కషన్. ఇంకా భవిష్యత్తులో మంచి అయితే డిస్కషన్స్ రాబోతున్నాయి. సో అవన్నీ మీరు తప్పకుండా మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ మీరు ఎప్పుడైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ కూడా మీరు యాక్టివేషన్ చేసి పెట్టుకోండి. సో మన ఛానల్లో రిలీజ్ అంటే ex christian బుక్లెట్ మీద ఒక్కొక్క అంశం మీద కూడా డిబేట్ జరగబోతుంది. Okay okay thank you so much.
ఒక చిన్న విషయం యాడ్ చేశాను.
పర్లేదు.
నేను చెప్పదలుచుకుంది ఏంటంటేనండి, దయచేసి స్మాల్ కరెక్షన్, పాస్టర్లు అందరూ దొంగలే అనేది నా ఉద్దేశం కానే కాదు. ఇక్కడ చాలా మంది ఈ రోజుల్లో వస్తున్నటువంటి వాళ్ళల్లో almost ninety to ninety five percent వెళ్ళే ఉన్నారు. ఏ ఓనమాలు తెలియని వాళ్ళు పాస్టర్లు అయిపోతున్నారు. నేను చెప్పిన కొన్ని పేర్లు ఉన్నాయి కదా, ముఖ్యంగా నాకు బాగా నచ్చిన వాళ్ళు పాస్టర్ జాన్ పాల్ గారు కానీ, హేమన్ గారు కానీ, ప్రవీణ్ పగడాల గారు, స్వర్గీయ మరి విభు గారు కానీ, ఇటువంటి చాలామంది ఉన్నారు. అంటే అటువంటి వాళ్ళకి నిజంగా చెప్పాలంటే రిసెప్షన్ చాలా తక్కువ ఉంది. అంటే నిజమైన వాక్యాన్ని వినే వాళ్ళకంటే చెవు దురద ఉన్న వాళ్ళు, జబర్దస్తులు, శ్రీదేవి డ్రామా కంపెనీలు కావాల్సిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు. దేవుని పక్కన పెట్టి వాక్య అంటే వాక్యాన్ని దేవుని పక్కన పెట్టి పాస్టర్లని ఆరాధిస్తున్న వాళ్ళు, వంగి వంగి దండాలు పెట్టి పాస్టర్లకి సేవలు చేయడం, పిల్లల నాపీలు మార్చడం, ఇంకేమైనా కడగడం, ఇట్లా చేసేవాళ్ళు ఎక్కువైపోయారండి. నేను వాళ్ళకి వ్యతిరేకం. ఎందుకంటే నేను వ్యక్తిగతంగా అనుభవించి ఈరోజు నేను కనీసం రెండు వేల పదమూడు నుండి ఒక ఏడెనిమిది చర్చెస్ కన్నా వెళ్ళుంటాను. సో ఎట్లా చెప్పాలంటే ఏ చర్చిలో నేను కొనసాగాలో నాకు తెలియని పరిస్థితుల్లో ఈ రోజు నేను చర్చికి వెళ్ళకుండా ఇంట్లో ప్రార్థన చేసుకుంటున్నాను. నేను అందుకే నేను చెప్పేది ఏంటంటే, దయచేసి చదువుకున్న వాళ్ళు బైబిల్ చదవండి. మా పాస్టర్ చెప్పాడు అది వేదవ కనకండి కాదు, వాళ్ళు వక్రీకరించి చెప్తున్నారు. వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్ ఎలా ఉంది, లేఖనానుసారంగా ఉందా లేదా, వాళ్ళ లేఖనాలు ఉన్న ఉన్నట్టుగా బోధిస్తున్నారా లేక వక్రీకరించి బోధిస్తున్నారా, లేక జనాలకి నచ్చే విధంగా బోధిస్తున్నారా, దయచేసి ఇవి పరిశీలించమని చెప్పి నేను విజ్ఞప్తి చేయడానికి మన Christian ex Christian channel Praveen అధినేత ప్రవీణ్ గారి దగ్గర రావడం జరిగింది. నేనేంటంటే అందరు పాస్టర్స్కి వ్యతిరేకం కాదండి, కానీ అందరు పాస్టర్లు ఉన్నది ఉన్నట్టుగా చెప్పడం లేదు. ధనాపేక్ష కలిగిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు, వక్రీకరించే వాళ్ళు ఎక్కువ ఉన్నారు, జనాల్ని ఆకట్టుకునే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. కార్పొరేట్ అంటే ఒక ఒక బిజినెస్గా దీని ఒక వ్యాపారం చేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, మీకు పేర్లు కూడా చెప్పాను. కాబట్టి అటువంటి వాళ్ళకి దూరంగా ఉండండి. నిజమైన పాస్టర్కి, నిజమైన బోధకుల దగ్గర అవ్వండి, నిజమైన సంఘానికి వెళ్ళండి, రక్షణ పొందండి అనేది నా సందేశం అండి. దాన్ని అగైన్ ప్రవీణ్ గారు అవకాశం ఇస్తే బైబిల్ గురించి మీకు ఎటువంటి బైబిల్లో ఏ టు జెడ్ ఎటువంటి సందేహం ఉన్నా, ప్రశ్న ఉన్నా మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి, సమాధానం తప్పకుండా చెప్తాను. ఇప్పుడు మీరు చూసిన ఈ ఈ వీడియోలో మీకు మీరు ఏకీభవించేవి, ఏకీభవించనివి ఏ ఉన్నా కూడా కొంచెం సంస్కారవంతంగా, ఓకే, దయచేసి దుర్భాషలాడి విమర్శించడం వల్ల ఏం రాదండి. అది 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 మానవత్వం కాదు, సంస్కారవంతం కానే కాదు. సంస్కారవంతంగా, సంస్కారవంతమైన భాషలో మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా, ఎటువంటి సందేశాలు ఉన్నా, ఏ గ్రంథంలో ఉన్నా, ఏ విశ్వాసానికి సంబంధించినైనా మీరు తెలియచేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు సాక్ష్యాధారాలతో, రెఫరెన్సెస్తో నేను ex christian praveen గారు ఛానల్ ద్వారా నేను సమాధానం ఇస్తాను. ఒకవేళ ఆయన విభేదించింది ఏమనంటే వారి అభిప్రాయం వారు తెలియచేస్తారు. Thank you so much.
Thank you so much.